చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం సూపర్ మార్కెట్లో ఉన్న ఏదో ఒక యాదృచ్ఛిక ప్రోబయోటిక్ సప్లిమెంట్ను తీసుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. కాబట్టి ఈ వీడియోలో ఫ్యాటీ లివర్కు ఉత్తమమైన ప్రొబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో, వేగంగా ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో ఎలా సహాయపడుతుందో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. నేను కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు మైక్రోబయోమ్ హ్యాకింగ్ను ఉపయోగించి లక్షణాలను ఎలా పరిష్కరించుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. హాయ్ అందరికీ, నేను డాక్టర్ Chanu Dasari. నేను నా క్లయింట్లకు మైండ్ విట్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి వారి ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండా. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ విట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ ఫ్యాటీ లివర్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నప్పుడు ఉత్తమమైన ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో ఈ చిన్న వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. డొట్ లేబుల్స్ పై ఏమి చూడాలో, డబ్బు ఎలా ఆదా చేసుకోవాలో, ఏవి పనిచేస్తాయో, ఏవి నివారించాలో నేను మీకు చూపించబోతున్నాను. అదనంగా ఖచ్చితమైన మోతాదులు, తీసుకునే తరచుదనం, అలాగే ఫ్యాటీ లివర్ను ఎదుర్కొనడంలో మీ ప్రణాళిక ఎలా ఉండాలో ఉపయోగకరమైన సూచనలను నేను మీకు ఇవ్వబోతున్నాను. డొట్ ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా అప్డేట్స్ అందుకుంటారు. ఫ్యాటీ లివర్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. మీరు ఎక్కడా పొందలేని విలువైన సమాచారం ఇందులో ఉంది. ఇప్పుడు ఫ్యాటీ లివర్కు సంబంధించిన ప్రోబయోటిక్ సప్లిమెంట్ల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం గ్రాసరీ షెల్ఫ్ మీద ఉన్న ఏదో ఒక ప్రోబయోటిక్ను ఎంచుకుని అది గొప్ప ఫలితాలు ఇస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. మీరు కూడా ఫ్యాటీ లివర్కు ప్రోబయోటిక్స్ వాడకమైనవేనా అని ఆలోచించవచ్చు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన ఒక పరిశోధనా వ్యాసాన్ని నేను చూపించాలనుకుంటున్నాను. ఇందులో మారిన అంతర్య జీవాణు సముదాయం ఇంటెస్టైనల్ ఫ్లోరా ఫ్యాటీ లివర్లో కనిపించే రోగనిరోధక వ్యవస్థ లోపంతో బాగా సంబంధం ఉందని చూపించారు. ఇది చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ రోగనిరోధక వ్యవస్థలో డెబ్బై నుంచి ఎనభై శాతం భాగం మీ ఆంతర్యాల్లోనే ఉంటుంది. అందువల్ల మీకు ఫ్యాటీ లివర్ వంటి రోగనిరోధక సంబంధిత వ్యాధి ఉన్నప్పుడు మీ గట్లో కూడా ఏదో సమస్య ఉందని నిశ్చయంగా చెప్పొచ్చు. అందువల్ల మనం లోతుగా చర్చకు వెళ్లే ముందు మీరు నిజంగా ఫ్యాటీ లివర్కు సరైన ప్రోబయోటిక్స్ కనుగొనడంలో మరియు త్వరగా ఫలితాలు సాధించడంలో ఆసక్తి ఉంటే నా సప్లిమెంట్స్ గైడ్ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి.
ఇందులో నేను నా క్లయింట్స్కు ఆరోగ్యాన్ని ఆరు వారాల్లోనే సాధించడంలో సహాయపడిన ప్రత్యేక బ్రాండ్ ఎంపికలను వివరంగా చూపిస్తాను. ఈ వీడియో క్రింద ఉన్న లింక్లో మీరు దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి వెళ్ళిపోతారు. అక్కడ మీరు ఫ్యాటీ లివర్ను ఎలా తిరిగి ఆరోగ్యంగా మార్చుకోవచ్చో ఉచిత శిక్షణ పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఇందులో ఉచిత సప్లిమెంట్ గైడ్తో పాటు ప్రత్యేకమైన ప్రోబయోటిక్స్ సిఫార్సులు, అలాగే మీలాంటి అనేక మంది తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవారి సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తి స్థాయి అమలు చేయదగిన ప్రణాళికతో వస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఇమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. ఇప్పుడు నేను ఇంతకు ముందు రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. ఇందులో ఫ్యాటీ లివర్కు సంబంధించిన ప్రోబయోటిక్స్ కాన్సెప్ట్ను వివరించాను. నమ్మండి లేదా వద్దు, మన శరీరంలోని మొత్తం జన్యువులను కలిపితే కేవలం ఒకటి శాతం మాత్రమే నిజంగా మానవ జన్యువులు. మిగిలిన తొంభై తొమ్మిది శాతం బ్యాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవుల వల్ల వస్తాయి. ఇవి ఎక్కువగా మన ప్రేగులు మరియు శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యుపరంగా సమస్యలు ఉన్నాయని నిందించే వారికి మీ జన్యువులు అంతగా చెడ్డవిగా ఉండకపోవచ్చు. మీ జన్యువులు బాగానే ఉండొచ్చు. మీకు కేవలం బ్యాక్టీరియా అసమతుల్యత ఉండొచ్చు. అదే పెద్ద సమస్యకు కారణమవుతోంది. ఇది కూడా చాలామంది డాక్టర్లు మాట్లాడని మరో విషయం. ఇక్కడ మీరు మంచి మరియు చెడు బ్యాక్టీరియా నిష్పత్తి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందుకే నేను మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మేము దీన్ని డిప్రెషన్లో చూసాము, ఊబకాయంలో చూసాము, లో చూసాము, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ మరియు ఇతర ఆటోఇమ్యూన్ పరిస్థితులు వంటి lupus, rheumatoid, M S, psoriasis, eczema మరియు దీర్ఘకాలిక అలర్జీలలో కూడా చూసాము. ఈ ప్రతి పరిస్థితిలోనూ చెడు బ్యాక్టీరియా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు వాటిని తొలగించి మంచి బ్యాక్టీరియాతో భర్తీ చేయాలి. చైనాలోని ఒక ప్రసిద్ధ అధ్యయనం ప్రకారం మీరు డిప్రెషన్ ఉన్న వ్యక్తి నుండి మల నమూనాను తీసుకుని ఎలుకకు ఇస్తే ఆ ఎలుక మొదట చాలా సామాజికంగా, సంతోషంగా, సర్దుబాటు చేసుకునేలా ఉండేది. కానీ తర్వాత మూసుకుపోయి ఆందోళనతో, డిప్రెషన్తో మారిపోతుంది. ఇక్కడ మరో అధ్యయనం ఉంది. ఇది ఒక తల్లి మరియు ఆమె కుమార్తెను పరిశీలించింది. ఆ తల్లి ఒక మారథాన్ రన్నర్, సన్నగా, ఆరోగ్యంగా, ఫిట్గా ఉండేది. ఆమెకు మల మార్పిడి అవసరమైంది. ఆమె కుమార్తె నమూనాను దానం చేసింది. ఆమె కుమార్తెకు ముప్పై నలభై పౌండ్లు అధిక బరువు ఉండేది. అంతగా ఆరోగ్యంగా ఉండేది కాదు. తర్వాతి మూడు నెలల్లో మారథాన్ రన్నర్ అయిన తల్లి అధిక బరువు ఉన్న కుమార్తె నుండి బ్యాక్టీరియా పొందిన తర్వాత నలభై పౌండ్లు బరువు పెరిగింది. ఇది నిజంగా శక్తివంతమైన విషయం. అదే సమయంలో హార్వర్డ్లో ఇప్పుడు వారు మల మార్పిడిని బరువు తగ్గడం కోసం ఇంకా డిప్రెషన్కు కూడా ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుండి వచ్చిన అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి, ఒకవేళ మీరు ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్న రోగి నుండి మల నమూనాను తీసుకుంటే మల మైక్రోబయోటా మార్పిడి ద్వారా అదే వ్యాధిని ప్రేరేపించవచ్చు.
ఇది ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ పరిస్థితులకు వర్తిస్తుంది, ఉదాహరణకు lupus, I B S, Crohn's, colitis, rheumatoid, multiple sclerosis, eczema, psoriasis, fatty liver, ఇంతేకాదు అలర్జీలకు కూడా. అందువల్ల ఇప్పుడు మనం ప్రొబయోటిక్ కాన్సెప్ట్ల గురించి లేదా మైక్రోబయోమ్ హ్యాకింగ్ అని కూడా పిలిచే అంశానికి వస్తున్నాం. మనము లోతుగా చర్చకు వెళ్లే ముందు ప్రొబయోటిక్స్ గురించి ఉన్న కొన్ని తప్పుదారుణాలను తొలగించాలనుకుంటున్నాను. చాలామంది Colony Forming యూనిట్లు, స్ట్రెయిన్ల సంఖ్య, స్ట్రెయిన్ల రకాల గురించి అనవసరంగా ఎక్కువ సమయం మాట్లాడుతుంటారు. కొంతమంది ఫ్రిజ్లో ఉంచే వర్షన్లు కొనుగోలు చేయాలా లేక మట్టి ఆధారిత స్పోర్ రూపాలను తీసుకోవాలా అనే విషయాన్ని కూడా చర్చిస్తారు. ఇప్పుడు కొన్ని కంపెనీలు కూడా ఉన్నాయి, అవి మీ మల నమూనాను తీసుకుని విశ్లేషించి మీకు ప్రత్యేకంగా రూపొందించిన మిశ్రమాలను పంపిస్తాయి. ఒక వైద్యుడిగా చెప్పగలను, ఈ విషయంపై నేను మూడు వందల కంటే ఎక్కువ శాస్త్రీయ వ్యాసాలను అధ్యయనం చేశాను. వాటి ఆధారంగా నా కనుగొన్న విషయాలను ఇలా సంక్షిప్తంగా చెప్పొచ్చు. ఒక మంచి ప్రొబయోటిక్లో మూడు ప్రధానమైన బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్, సాక్రోమైసెస్ మరియు బిఫిడోబాక్టీరియం. ఈ మూడింటిలో లాక్టోబాసిల్లస్ మరియు బిఫిడోబాక్టీరియం అత్యంత ముఖ్యమైనవి. వీటికి శాస్త్రీయ ఆధారాలు కూడా బలంగా ఉన్నాయి. తదుపరి మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి కనీసం రోజుకు రెండు సార్లు, కానీ సాధ్యమైనంత వరకు నాలుగు సార్లు ప్రవేశపెట్టడం చాలా ముఖ్యం. కాబట్టి రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకోవడం సరిపోదు. అలాగే మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి ప్రవేశపెట్టినప్పుడు పాత సూక్ష్మజీవులను బయటకు పంపించాల్సిన అవసరం ఉంది. దీనికోసం మీరు రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన చేయడం ఉత్తమం. పాత సూక్ష్మజీవులను బయటకు పంపించడం చాలా ముఖ్యం. చాలామంది ప్రొబయోటిక్ తీసుకుంటే సరిపోతుందని అనుకుంటారు, కానీ మీరు నిరంతరం వ్యర్థాలను బయటకు పంపకపోతే, అలాగే రోజుకు ఒక్కసారి మాత్రమే ప్రొబయోటిక్ తీసుకుంటే అది సరిపోదు. నా అభిప్రాయంలో అలా చేస్తే ఈ లాభదాయకమైన సూక్ష్మజీవుల పూర్తి ప్రయోజనాన్ని మీరు పొందకపోవచ్చు. కాబట్టి ఎంత రకాల స్టెన్స్ ఉన్నాయో లేదా Colony Forming Units ఎంత ఉన్నాయో అనే విషయంపై ఎక్కువగా పట్టించుకోకండి. అలాగే సాధారణంగా ఉపయోగపడని ఖరీదైన ప్రొబయోటిక్ సప్లిమెంట్లపై డబ్బు వృధా చేయకండి. ప్రతిసారి ప్రొబయోటిక్ తీసుకునే తరచుదనం మరింత ముఖ్యమైనది. అయితే ఏ ప్రొబయోటిక్ ఉత్తమం? మీరు అత్యంత చౌకైన ఎంపిక కోసం చూస్తున్నట్లయితే పెరుగు లేదా ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఉత్తమం. మీకు కేవలం ఒక స్పూన్ చాలు. మీకు పాల ఉత్పత్తులకు అలర్జీ ఉంటే పాలలేని పెరుగు కూడా ప్రయత్నించవచ్చు. ఇప్పుడు పెరుగు బాగుంటుంది, అలాగే ఫర్మెంటెడ్ ఫుడ్స్ కూడా, కానీ కొంతమంది వారికి ప్రొబయోటిక్ సప్లిమెంట్ తీసుకోవడం ఇంకా మంచిది. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల ప్రొబయోటిక్ సప్లిమెంట్లు ఉన్నాయి. నేను విషయాన్ని సులభంగా ఉంచి చౌకగా ఉండే మరియు విశ్వసనీయ బ్రాండ్ నుండి వచ్చే ఒకదాన్ని మాత్రమే తీసుకుంటాను. మీరు చూడడానికి కొన్ని సిఫార్సులను క్రింద ఉంచుతాను. ఒక చిన్న గుర్తు, ఎక్కువగా ముఖ్యమైన అంశం స్ట్రెయిన్ల సంఖ్య కాదు, కానీ తీసుకునే తరచుదనం. చాలామంది ఈ విషయాన్ని మిస్ అవుతారు.
మీరు రోజంతా మీ శరీరంలో మంచి సూక్ష్మజీవులను పరిచయం చేయాలి, ఒక్కసారి కాదు, నిజానికి రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు చేయాలి. మీ శరీరంలో ఎప్పటికప్పుడు మంచి సూక్ష్మజీవులను పరిచయం చేయాలి, ఎందుకంటే మీ శరీరం పాత సూక్ష్మజీవులను తొలగించేటప్పుడు కొత్త సూక్ష్మజీవులకు పెరిగే అవకాశం లభిస్తుంది. కాబట్టి నేను శాస్త్రీయ డేటా ఉందని చెప్పాను, గుర్తుందా? ఇదిగో ప్రొబయోటిక్స్ తీసుకోవడం వల్ల మెరుగయ్యే కొన్ని పరిస్థితుల చిన్న జాబితా: ఎగ్జిమా, సోరియాసిస్, అలర్జీలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు, UTIs, IBS, Crohn's మరియు కొలైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్, చిన్న ప్రేగు బ్యాక్టీరియా పెరుగుదల, కాండిడా, జిఆర్డి, వైరల్ వ్యాధులు, ఫ్లూ, కోవిడ్ సహా, fatty liver, autism, multiple sclerosis, lupus, rheumatoid arthritis. మీరు శరీరంలో వాపును తగ్గించాలనుకుంటే ప్రొబయోటిక్స్ ఉపయోగపడవచ్చు. సరే, ఈ విభాగాన్ని ముగించే ముందు యోగర్ట్ గురించి నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు వెగన్ అయితే ఇది స్పష్టంగా మీకు సరిపోదు. అలాగే మీకు పాలు అలర్జీ ఉంటే లేదా తట్టుకోలేకపోతే అది కూడా బాగానే ఉంది. కానీ మీ సమస్య కేవలం లాక్టోస్ అసహనం లేదా పాల పట్ల భయం మాత్రమే అయితే నా మాట వినండి. యోగర్ట్లో లాక్టోస్ పరిమాణం పాలలో కన్నా తక్కువగా ఉంటుంది. యోగర్ట్లో ఉండే బ్యాక్టీరియా లాక్టోస్ను కరిగించడంలో సహాయపడుతుంది. Fat-free యోగర్ట్ బాగుంటుంది, కానీ అందులో మందపాటి పదార్థాలు లేదా తీపి పదార్థాలు లేవని నిర్ధారించుకోండి. మీకు పూర్తి కొవ్వు ఉన్న యోగర్ట్ ఇష్టమైతే గడ్డి తినే పశువుల పాలతో చేసినదే ఉత్తమం. యోగర్ట్లో ఇంకా కేసిన్ అనే పాల ప్రోటీన్ ఉంటుంది. ఇది కొంతమందిలో అలర్జీకి కారణమవుతుంది. ఇది నివారించాలంటే ఏందు అని పిలిచే ప్రత్యేకమైన ఆవు పాల యోగర్ట్ తీసుకోవచ్చు లేదా మేకపాల యోగర్ట్కు మారవచ్చు. కాబట్టి మీరు డైరీ యోగర్ట్ ప్రయత్నించాలనుకుంటే ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోండి. మీకు సందేహం ఉంటే సప్లిమెంట్ క్యాప్సూల్ తీసుకోండి. నా వద్ద ఉన్న క్లయింట్లు ఇద్దరిని చేస్తారు. వారిలో చాలామంది కేవలం కొద్దిగా యోగర్ట్ జోడించడమే సరిపోతుంది. మీకు తెలిసే ఉంటుంది, నేను సాధారణంగా అన్ని డైరీ ఉత్పత్తులను నివారించమని సిఫార్సు చేస్తాను, కానీ యోగర్ట్కు కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఎంచుకుంటే. డొట్ ఇది సులభం ప్రొబయోటిక్స్ పొందడంలో సహాయపడుతుంది. మీరు రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు ఒక స్పూన్ తీసుకుంటే చాలు. డొట్ మీరు ఇలా చేస్తే, మరియు గుర్తుంచుకోండి, మీరు రోజుకు కనీసం రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన చేయాలి. మీరు ఇది ఫైబర్తో పాటు చేస్తే, మొదటి కొన్ని రోజులు స్టూల్ సాఫ్టెనర్ కూడా వాడితే వారం రోజుల్లోనే మీ జీ డొట్ I ట్రాక్ట్లోని బ్యాక్టీరియా జనాభా మారడం ప్రారంభమవుతుందని మీరు గమనించగలుగుతారు. అలాగే మీలోని అనేక ఇన్ఫ్లమేటరీ రుగ్మతలు, అలర్జీలు, ఇమ్యూన్ సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు కూడా మారిపోతాయి.
మీరు దీన్ని లోతుగా తెలుసుకోవాలంటే డికోడింగ్ మిల్క్ అండ్ డైరీ అనే నా బ్లాగ్ పోస్ట్ ఉంది. ఇది పెద్ద సిరీస్లో భాగం. ఇందులో గుడ్లు, చేపలు, మాంసం వంటి వివాదాస్పద ఆహార సమూహాల పోషక విలువలను వివరించాను. ఈ ఆహారాల ఆరోగ్యకరతపై చాలా బలమైన అభిప్రాయాలు ఉన్నాయని నాకు తెలుసు. అందుకే నేను వాస్తవాలకే కట్టుబడి ప్రతిరోజు మనం అనుసరించదగిన సురక్షిత మార్గాన్ని మీకు చెప్పేందుకు ప్రయత్నించాను. సరే, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు ఎలాంటి ప్రొబయోటిక్స్ ప్రయత్నించారు? అవి పనిచేశాయా? దయచేసి క్రింద కామెంట్స్లో నాకు తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా ఛానల్కు మద్దతుగా ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే ఫ్యాటీ లివర్పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది మైండ్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.